రాకిట్ల పున్నమేనాయే, పోవా ఏంది మీ అవ్వగారింటికి?
నల్లికుట్లోడా, నన్ను మా అవ్వగారింటికి ఎందుకు పొమ్మంటున్నావు? నీ చెల్లత్తే ఉన్నాయన్ని మొత్తం మూటగట్టి పంపిస్తానా ఏంది?
ఆగో, గట్ల మాట్లాడతావేంది?
మరిగా నేనెందుకు పోతా? మా తమ్ముడినే ఇడికి రమ్మని కడతా, లేకపోతే ఇద్దరం పోదాంపా ఇలా పొద్దుకంగా.
అయ్యో, గట్లన పడితేవేమే? ఇద్దరం పోతే ఎట్లా పాడైతుంది? మా చెల్లత్తది కావచ్చు నాకు గట్టనీకి.
అవునా? కట్టకపోతే ఏమైతాంది? కట్టించుకోకపోతే ఏమైనా కొంపలేమైనా మునుగుతానే ఏంది?
మరి నువ్వు మీ తమ్మునికి కట్టకుంటే ఏంది?
నేనెందుకు కట్ట? మా ఒళ్ళు నాకు అన్ని తీర్ల పెడుతుర్రు. ఆ పెట్టినప్పుడు నేను కట్టాలే కదా.
అవునా? మరి మా చెల్లకు మేమేమన్నా పెడుతున్నామే?
ఓ నప్పతట్టోడా, ఏందో మాటకు మాట మళ్ళా మాట్లాడుతున్నావు తిరిగి, సర్తే ఆడ పడతావు. అన్నీ మీ అయ్యా మీ అవ్వ మొత్తం దానికే సదిరిరి, సదిరి సదిరి నీ అయ్య సచ్చే. ఇక నీ అవ్వ కూడా రూపాయి ఉన్న 2 రూపాయలు ఉన్నా దానికే పెట్టబట్టే. మనకేమన్నా పెడతాందా? మళ్ళా నా మాటకు తిరిగి మాట్లాడినావనుకో నీకు బువ్వ కూడా పెట్టా.
సరే తీయే.
ఈసారి రాఖీ కట్టుడు అవసరం లేదు అని చెప్పు, అర్థమైతుందా? కట్టుకునుడే అవసరం లేదు. నా తమ్ముణ్ణి ఇక్కడికే రమ్మంట, కడతా, సప్పుడేగా వాడు వీకుతాడు గంతే. నీ చెల్లత్తే నువ్వు కట్టించుకునుడు అవసరం లేదు. అన్ని పిస పిస మాటలు మాట్లాడినావు అనుకో మంచిగా ఉండదు, చెప్తానా నేను.
ఆ సరే.
ఏందో నాకు మళ్ళా మాట తిరిగి మాట్లాడతాండు.
ఇది చేయబట్టి నేను సచ్చుడే ఉన్నది. ఈ అవ్వ, ఇది నా చెల్లెను నన్ను దూరం చెయ్యాలనే పెట్టుకున్నది, చేత్తాంది. దీన్ని కాదని నేను రాఖీ కట్టించుకుంటే ఇంట్లోకే వీకుతా అని బెదిరియబట్టే.